హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక ఊరి నుండి హైదరాబాద్కి వచ్చిన తర్వాత అయితే పొద్దున్నే వంట చేసుకొని ఇంక ఇంట్లో పనులు ఏమీ చేయకుండా డ్యూటీకి అయితే వెళ్ళిపోయాను.
వంట
మాత్రమే చేసి వెళ్ళాను. గిన్నెలు అయితే చాలానే ఉన్నాయి. గిన్నెల తర్వాత కడుగుదాంలే, ముందు బట్టలు అయితే ఉతికేద్దాం అనేసి ఇంక బట్టలు అయితే వేసుకున్నాను. ఊరికి వెళ్లే ముందే అనుకున్నాను బట్టలన్నీ ఉతికేసుకుని మంచిగా వెళ్దాం అనేసి, కానీ ఆ రోజే కరెక్ట్గా వర్షం పడింది.
ఊరు
ఇంకా వర్షంలో బట్టలు ఉతికినా సరే మళ్ళీ ఆరకుండా స్మెల్ వస్తుంది. కొంచెం గాలికైనా ఆరుతాయి కదా అని వేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఒకవేళ గట్టిగా వర్షం పడితే కలర్ కూడా పోతాయి కదా అనేసి ఇంక బట్టలు ఏమీ ఉతకకుండా ఒక పక్కన పెట్టేసి బకెట్లో వేసి అయితే ఊరికి వెళ్ళిపోయాను.
కొంచెం పొద్దుటే
వచ్చేస్తే బట్టలు అది ఉతికేద్దాం అనుకున్నాను, కానీ నేను వచ్చేసరికి ఇంటికి ఏడు దాటేసింది అనమాట. ఇంక ఎనిమిది గంటలకేమో నా డ్యూటీ. ఇంకా అందుకనేసి అయితే వంట మాత్రం చేసుకుని వెళ్ళిపోయాను. ఇంకా మా మావయ్య అయితే ఇంటికి వచ్చేసరికి అన్నం వండేసి ఉంచారు కాబట్టి కూర మాత్రం చేసుకొని ఫ్రెష్ అయితే వెళ్ళిపోయాను.
ఇంకా
ఇక బట్టలు అయితే సగం నానబెడుతున్నాను అనమాట, ఇంకా చాలానే ఉన్నాయి. మాకు ఆరబెట్టుకోవడానికి పెద్దగా ప్లేస్ లేదు, అందుకనైతే సగం మాత్రమే నానబెట్టాను. బట్టలు ఆరబెట్టుకోవడానికి పెద్దగా ప్లేస్ లేదు, ఉతుక్కోవడానికి కూడా లేదు. కొంచెమంత ప్లేస్లోనే మా గుమ్మం ముందు ఎంతైతే ఉందో ఇంకా అక్కడనే ఉతుక్కుంటాను. ముందుండే వాళ్ళైతే వాష్రూమ్లో ఉతుక్కునేవారంట. వాష్రూమ్లో అయితే బాగా చిన్నగా ఉంటది, నాకైతే చాలా ఇరుకు ఇరుగ్గా అనిపించి ఇంక నేనైతే ఇక్కడే ఉతుక్కుంటున్నాను, లోపలైతే ఉతకను. మా ఊరిలో అయితే చక్కగా కాలువ ఉండిద్ది. కాలువ కాడికి వెళ్ళి అయితే బట్టలు నానబెట్టుకుని ఇద్దరు ముగ్గురం కలిసి కాలువ దగ్గరికి వెళ్ళి అయితే ఉతుక్కునే వాళ్ళము. ఇప్పుడు మా అమ్మ వాళ్ళకి నీళ్లు కూడా పైప్ అది వేయించుకున్నారు కదా, ఇంకా వాళ్ళు కూడా ఇంటి దగ్గర ఉతుక్కుంటున్నారు, కాలువ దగ్గరికి అయితే వెళ్ళట్లేదు. అప్పుడైతే చక్కగా ఫ్రెండ్లందరితోని కాలువ కాడికి వెళ్తే భలే ఉండేది, అసలు ఖాళీగా ఉండేది కాదనమాట.
కాలవరం అయితే
ఇంక ఒకరి తర్వాత ఒకరు, నీ తర్వాత నేను అంటే బట్టలు గిన్నెలు అయితే లైన్లో పెట్టుకునేవారు, ఉతుక్కునే వాళ్ళం. ఇక ఇప్పుడేమో ఎవరికాళ్ళే పైపులు వేయించేసుకున్నారు కాబట్టి ఎవరింటి దగ్గర వాళ్ళే ఉతుక్కుంటున్నారు. చాలా తక్కువ మంది అయితే కాలువ దగ్గరికి బట్టలు తీసుకెళ్ళి ఉతుక్కుంటున్నారు. ఇక అప్పుడైతే ఎండాకాలం వచ్చిందంటే చాలు, ఇంక ఏప్రిల్ నెల వచ్చేసరికి అయితే మొత్తం కాలువ కట్టేసేవాడు అనమాట. నీళ్ళు అయితే ఉండేవి కాదు కాల్లోను. ఇంకా కాలువ కట్టే ముందైతే అందరూ దుప్పట్లు కానీ రగ్గులు కానీ అన్ని ఉతుక్కుని అయితే దాచిపెట్టుకునేవారు. ఇంకా కాలువ కట్టేసిన టైంలో అయితే అప్పుడు ఎవరికి పెద్దగా పైపులు అయితే ఉండేవి కాదనమాట. మా ఊళ్ళోనే ఒక రెండు మూడు బావిలు అయితే ఉన్నాయి. ఇంకా బావిల దగ్గరే వరుస పెట్టుకొని బట్టలు రాడొకటి ఉండేది, ఇంకా అక్కడనే ఉతుక్కునే వాళ్ళము. ఎండాకాలం వచ్చిందంటే చాలు భలే ఉండేదన్నమాట, సరదా సరదాగా. ఇంక సెలవులు, స్కూల్ సెలవులు రావడము, అందరూ ఆడుకోవడం భలే ఉండేది. ఎప్పుడైనా సరే జరిగిపోయిన రోజులే బాగుంటాయి కదా. ఇంక మా చెల్లి నేనైతే అవి గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటాము. ఇంక మన ఊరికి వెళ్ళాను కదా, మా చెల్లి అయితే నాకు ఒక విషయాన్ని గుర్తు చేసింది, అది మీతో కూడా చెప్తాను. మా అమ్మ అయితే గల్ఫ్లో ఉండేదని చెప్పాను కదా, నాకైతే కొంచెం తెలుసు అనమాట. మా చెల్లికైతే సరిగా ఏమీ తెలియదు. అది ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు అనుకుంటా మా అమ్మ గల్ఫ్ వెళ్ళిపోయింది.
మంచి
ఇక ఎండాకాలం వచ్చింది. ఎండాకాలం వస్తే కాలం అయితే కట్టేసాడు అనమాట. కొద్దిగా నీళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా నీళ్ళు ఉంటే మా చెల్లికి తల స్నానం చేపిస్తానని చెప్పి నేను కాలువ దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళాను.
అది కూడా
షాంపూ కూడా కాదనమాట, అప్పటి రోజుల్లో కుంకుడుకాయలతోనే తల స్నానం చేసేవాళ్ళం కదా. ఇంకా చెంబులో అయితే కుంకుడుకాయలు కొట్టుకొని ఇంక మా చెల్లిని తీసుకుని అయితే కాలువ దగ్గరికి వెళ్ళిపోయాను. మా చెల్లిని కూర్చోబెట్టాను.
అంతేను
కుంకుడుకాయల రసం బాగా పిసికి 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 నెత్తి మీద వేసి ఇంకా తల అంటడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. కానీ మా చెల్లి కంట్లో వేసేసాను మొత్తం.
మొత్తం కంట్లో వేసేస్తే ఈ విషయం మా తాతయ్యకి అయితే తెలిసిపోయింది.
ఈ
విషయం మా తాతయ్యకి తెలిసిందన్న సంగతి అయితే నాకు మా ఫ్రెండ్ వాళ్ళు చెప్పారనమాట. అప్పుడైతే ఈ ఫోన్ కంటే ఫాస్ట్ కదా జనాలు. మా తాతయ్యకి తెలిసిందో లేదో పరిగెత్తుకుని వచ్చి నాకు చెప్పేశారు, మీ తాతయ్య వచ్చేస్తున్నాడు నిన్ను కొట్టడానికి అనేసి. ఇంక నేనేమో మా చెల్లి కంట్లోనేమో మొత్తం పులుసు పోసేసాను. మా చెల్లి కళ్ళు అసలు చూడడానికే లేదనమాట. ఇంక దాన్ని తీసుకెళ్ళి మా ఇంటి దగ్గర ఇస్త్రీ చేసేవాళ్ళు, అదే చాకళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర కూర్చోబెట్టి ఊదినా సరే కళ్ళులో రెడ్ అయితే పోవట్లేదు, కళ్ళు అయితే చూడలేకపోతుంది.
ఎంతను
ఈ లోపేమో మా తాతయ్య రోడ్డు అప్పుడు వస్తా ఉన్నాడు. ఇంక నేనేమో మా చెల్లిని తీసుకుని అడ్డదారిలో పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాను ఇంటికి.
కి
అడ్డదారిలో వెళ్ళినా నేను రోడ్డు అప్పుడు వెళ్ళినా కాలువ దగ్గర మా తాతయ్య దగ్గర తప్పించుకున్నా సరే ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే నాకు పడాల్సిన ఓట్లు అయితే పడిపోయాయి. మా నాన్నమ్మ అయితే ఇంటికాడ లేదనమాట. ఇంక నేను ఇంటికి వెళ్ళిన వెంటనే అయితే మా తాతయ్య వచ్చేసి పెద్ద సరుపు అయితే నా వీపు మీద వేసాడనమాట, చెయ్యి అంత బారు చాపి.
పి
ఇంకేముంది, ఇంకెప్పుడు ఎండాకాలం వచ్చినా సరే ఇంక దెబ్బతో కాలువ దగ్గరికి స్నానాలకు వెళ్ళడమే మానేసాము. అప్పటి వరకు స్నానాలకు కూడా వెళ్ళే వాళ్ళం అనమాట.
మొన్న
నేను సెలవులకి వెళ్ళాను కదా, మా చెల్లి అయితే ఆ విషయం గుర్తు చేసింది అనమాట. చాలాసేపు అయితే ఇద్దరం నవ్వుకున్నాము. ఇలాంటివి అయితే చాలానే జరిగాయి. దెబ్బలైతే నాకే అనమాట. మా చెల్లి అయితే సేఫ్ అయిపోయేది, దెబ్బలు మాత్రం నేను తినేసేదాన్ని. ఇద్దరం చేస్తే పెద్దదాన్ని కాబట్టి నన్ను కొట్టేవారు, మా చెల్లి అయితే కామ్ అయిపోయేదన్నమాట. ఇంక దాన్ని కొట్టేవారు కాదు. సేమ్ మా పిల్లలిద్దరూ అంతే. మా పిల్లల్లో ఒకరిని కొడితే చాలు ఇంకొకరు సైలెంట్ అయిపోతారు, దెబ్బలు అయితే ఒకరికే పడతాయి.
మీ
కూడా అలాంటివి జరిగాయి చిన్నప్పుడు? జరిగితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక నేనైతే బట్టలు ఉతికేసాను, ఆరబెట్టలేదనమాట. తర్వాత ఆరబెడదాంలే, ముందు గిన్నెలు కడిగేద్దామని ఇంక గిన్నెలు కడగడం అయితే స్టార్ట్ చేశాను. గిన్నెలు అయితే కడిగాను కానీ ఇల్లు అయితే సర్దలేదనమాట. చాలానే పని ఉంది ఇంట్లో, కానీ నాకైతే సెలవు లేదు. వచ్చే సండే వరకు వెయిట్ చేయాలి ఈ ఇల్లు సర్దడానికి. బాగా పని ఎక్కువ ఉన్నప్పుడు అనిపించింది కదా ఇంకో రెండు చేతులుంటే బాగుండని, నాకైతే అలానే అనిపించింది. ఇంకొక పక్క ఇల్లు కూడా సర్ది పెట్టేసుకుందును నీట్గా అనేసి. ఇంక కిచెన్లో ఉప్పు కారం డబ్బాలన్నీ కడుక్కోవాలి కానీ ఇంక సెలవులు వచ్చాయి కానీ సెలవులప్పుడేమో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. కనీసం డ్యూటీకి ఒక ముందు రోజు వచ్చినా సరే మొత్తం పనులన్నీ అయిపోను, కానీ ముట్టమోపులుగా అయితే డ్యూటీ రోజులే దిగుతాను. ఇక హడావిడిగా డ్యూటీకి అయితే వెళ్ళిపోతాను. రోజు కూడా ఎందుకు వేస్ట్ చేసుకోవాలి అని అక్కడే ఉండిపోతాను.
ఒక్కరు
ఇంక డ్యూటీ ముందు రోజు టికెట్ తీసుకుని పొద్దుటే దిగుతాను, హడావిడిగా అన్నం వండుకుంటాను టైం ఉంటే, లేదంటే అలానే వెళ్ళిపోతాను. ఇంకా ఆ రోజు అయితే మా మావయ్య ఆయనే వంట చేసి బాక్స్ అయితే ఇచ్చేసి ఆయన డ్యూటీకి ఆయన వెళ్తారనమాట.
పాపమాయ
ఇంకా అన్నం అయితే వండలేదు, నా పని అయితే ఇంకనూ కంప్లీటే కాలేదు. బట్టలు ఇంకా బయట ఉన్నాయి. ఇంక ఈ స్టవ్ క్లీన్ చేసేసిన తర్వాత అప్పుడు వంట స్టార్ట్ చేద్దాంలే అని స్టవ్ అయితే క్లీన్ చేశాను. అయితే అక్కడ స్టవ్ దగ్గర చాలా ఇరుగ్గా అనిపిస్తుంది.
నేను
స్టవ్కి సింక్కి మధ్యలో అసలు ప్లేసే లేదు. ఆ గిన్నెలు తోముకునే సబ్బు పెట్టుకోవడానికి మాత్రమే ఉంది, కడిగిన గిన్నెలు పెట్టుకోవడానికి అయితే అవ్వట్లేదు.
కొంచెం
కొంచెం ఎక్కువ ప్లేస్ ఉన్నా సరిపోను, గిన్నెలు పెట్టుకోవడానికి అస్సలు అవ్వట్లేదు. ఇంకేదైనా కూరగాయలు కట్ చేసుకునేటప్పుడు అయితే బాగా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ కూర్చొని కోసుకొని అవి వేయించుకోవడానికి మళ్ళీ లేచి నాకు అక్కడ చాలా టైం వేస్ట్ అయిపోతుంది అనిపిస్తుంది. అన్ని సదుపాయంగా ఉండే ఇల్లు తీసుకుందామంటేనేమో రెంట్లు మామూలుగా లేవు. ఈ సింక్ కూడా కొంచెం గట్టిగా లాగితే చాలు ఊడొచ్చేసేలా ఉందన్నమాట.
దాన్ని మామూలుగా ఆర్డినరీగా అలా పెట్టారంతే, ఏం జాయింట్ అయితే చేయలేదు. గోడ మొత్తం అయితే గిన్నెలు కడిగేది అది మొత్తం పడిపోయింది అనమాట. వదులుతుందేమోనని తోమాను, కొంచెం లైట్గా అయితే వచ్చింది. ఇక నాకు సెలవు దొరికిన రోజు అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి.
ఒకటి
కోడి కంటే ముందు లేచి వెళ్ళిపోతున్నాను. ఇంకా కోళ్ళన్నీ పడుకున్న తర్వాత అయితే వస్తున్నాను. ఇంకా టైం అయితే ఉండట్లేదు అనమాట ఇల్లు క్లీన్ చేసుకోవడానికి. వండుకోవడము, తినడము, బట్టలు ఉతుక్కోవడము అదే సరిపోతుంది. ఇంకా మా మావయ్య నాకు పనిలో సాయం చేస్తారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఇంకా గోల పెట్టేసేదాన్నేమో. ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంటాం కాబట్టి పనులు ఒకదానిపైన ఒకటి చేసుకుంటూ ఉండొచ్చు. కానీ ఇలా ఏదైనా పనికి వెళ్ళి వచ్చినప్పుడైతే పొద్దున్న సాయంత్రమే కాబట్టి చేసుకునేది ఇంకా హడావిడిగానే ఉంటుంది. పిల్లలు ఉన్నప్పుడే ఇల్లు నీట్గా ఉంచేవారు అనమాట. వాళ్ళు ఉన్నప్పుడు నేను వచ్చేసరికి అయితే మంచిగా సర్ది పెట్టేసేవారు. మా రిష్ బాబు అయితే స్టవ్ నీట్గా తుడిసేవాడు. ఇంకా మా చింతల్లి అయితే మొత్తం ఊడ్చుకొచ్చేసేది.
ఇక ఇప్పుడేమో
ఇప్పుడేమో నేనే కాబట్టి పొద్దున్నే హడావిడిగా అయితే ఉన్న చిరాకు కంటే నేనే ఇంకా ఎక్కువ చిరాకు చేసి అయితే వెళ్ళిపోతాను కంగారు కంగారుగా. ఇంకా అవన్నీ ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇలా క్లీన్ చేసుకుంటాను. పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే నేను వచ్చేసరికి ఇల్లు చిరాకుగా ఉంటే తిడతాననేమో అనేసి నేను వచ్చే ఒక అరగంట ముందు మొత్తం సర్దేసేవారు అనమాట. ఎప్పుడైనా నేను నా టయానికంటే ముందు వచ్చానంటే అప్పుడు ఇల్లు చిరాకు చిరాకుగానే ఉండేది. కానీ నా టయానికి నేను వచ్చానంటే మాత్రం నీట్గా పెట్టేసేవారు. నా దగ్గర ఉన్నప్పుడు చాలా పని చేసేవారు మా పిల్లలు. ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే అసలు ఏ పని చెయ్యట్లేదంట. మరీ మరీ చెప్పి పంపించాను అమ్మమ్మకు ప్రతి పనిలోనూ సాయం చేయమని. ఇక్కడేమో ఎక్కడికి ఆటలకది వెళ్ళేవారు కాదు, కానీ అక్కడేమో ఆటలకది బాగా వెళ్ళిపోవడం అలవాటు చేసుకున్నారు. ఇంట్లో ఉండేది తక్కువ, వీధిలో ఉండేది ఎక్కువ అయిపోయారు. ఈ వయసులోనే కదా పిల్లలు ఆడుకునేదని ఇంక నేను కూడా వదిలేశాను. ఇక్కడంటే భయం వేసేది, ఇంక ఊర్లో అయితే ఏం భయం ఉండదు ఎక్కడికి వెళ్ళి ఆడుకున్నా కానీ. గిన్నెలు మొత్తం అయితే కడిగేశాను. ఇంక సింకు ఉందన్నమాట, సింకు కూడా క్లీన్ చేసేసి అయితే ఇంకా స్టవ్ పక్కన గరిటెలు పెట్టుకునే దగ్గర అయితే కొంచెం నూనె మకర్ల కింద పడింది. ఇంకా అది కూడా ఏమైనా పోయిద్దేమోనని కొద్దిసేపు అయితే రుద్దాను, లైట్గా పోయిందనమాట. ఇంకా కొంచెమంతా పోగొట్టేసి అయితే ఇంక అక్కడితోని పని అయితే ఆపేశాను. నేనైతే ఇంట్లో లేను కదా, మా మావి అయితే మార్కెటే చేయలేదంట. నేను వచ్చిన రోజే మార్కెట్ అనమాట. ఇంక ఈ పనులన్నీ ముగించుకుని వంట వచ్చిన తర్వాత చేద్దాంలే అని మార్కెట్కి వెళ్దామని అక్కడితోటి పని అయితే ఆపేసి మా ఆయన నేను కలిసి మార్కెట్కి అయితే వెళ్ళాము. మార్కెట్ అయితే చాలా ఖాళీగా ఉంది, అంత రసగా అయితే లేదు. ఎప్పుడు జనం అయితే ఫుల్ ఉండేవారు. ఇప్పుడైతే దసరా సెలవులకి ఊర్లకు వెళ్ళిపోయినట్టున్నారు, చాలా ఖాళీగా ఉంది.
ఇంట్లో
అయితే ఉల్లిపాయలు కూడా లేవన్నమాట. నేను వేయించుకుని వెళ్ళి ఉల్లిపాయలే అవి కూడా అయిపోయినాయి. ఇంకా మా మావయ్య ఏమో ఒక్కడనే కదా అని నేను తెచ్చుకోలేదని చెప్పారు. ఇంకా ఉల్లిపాయలు కొద్ది కొద్దిగా కూరగాయలు తీసుకుని అయితే వచ్చేసాము ఇంటికి. వచ్చేటప్పుడే చికెన్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా మా మావయ్య ఎప్పుడు తిన్నారు అనేసి చికెన్ అయితే తెమ్మని చెప్పాను. ఇదైతే బెల్లం అనమాట. మా మావయ్య అయితే నేను వంట చేసేలోపు తురిమేసి ఉంచమని చెప్తే అన్నం వండేలోపు బెల్లం అయితే చెక్కేశారు. తొందర తొందరగా ఉల్లిపాయలు కట్ చేసేసి కూర అయితే వేశాను. ఏంటో ఈ ఉల్లిపాయలు కట్ చేస్తే నాకు అల్లంప్పుడు ముందే నీళ్లు కారిపోతూ ఉంటాయి. మామూలుగానే నా కంట్లో నుండి నీళ్లు కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఇంక ఉల్లిపాయలు అయితే అసలు కట్ చేయలేను. ఇంటి దగ్గర అయితే అమ్మమ్మతోని కట్ చేయించుకునేదాన్ని. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏమో మా చెల్లి కట్ చేసి ఇచ్చేది. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఎప్పుడైనా మా మావయ్య కట్ చేస్తారు. అయినా నేను ఉల్లిపాయలు కూడా ఎక్కువగా వేయను కూరలో, ఒకటి రెండు మాత్రమే వేస్తాను. చికెన్ కూరలో ఉల్లిపాయలు ఎక్కువ లేకపోతేనేమో గ్రేవీ అనేది రాదు కదా. ఇంక ఇవి కూడా తక్కువగానే కట్ చేశాను, పెద్ద ఎక్కువేం వేయలేదు.
అప్పటికే కళ్ళంపటి నీళ్ళు బడబడ కారుతానే ఉన్నాయి. ఇంకా తర్వాత అల్లం అది గబగబా దంచేసి అయితే వేసేసాను. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ కూడా వేసేసి ఇంక వెంటనే టమాటాలు కూడా వేసేసాను. కొద్దిగా ఉప్పు కారం కూడా వేసేసి మంట మొత్తం తగ్గించేసి అయితే మూత పెట్టేశాను, మెల్లగా ఉడికిద్దిలే అని. అన్నం అయితే వండలేదు, అన్నం అయితే పొద్దుటిదే ఉందనమాట. మా మావయ్యకైతే బియ్యం ఎక్కువగా వేసేసారు, ఇంకా అన్నం చాలానే వండిపోయింది, అదే తినేద్దాంలే ఇంకా అనేసి కూర మాత్రమే వండాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచిన బండ కూడా తీసైతే కడిగి పక్కన పెట్టేశాను. కూరలో కొద్దిగా వాటర్ వేస్తే కూర ఉడికిపోద్ది అనమాట. ఇంక ఈ లోపు స్నానం చేసి వచ్చి అన్నం తిందాంలే అని కొంచెం వాటర్ వేసి అయితే వెళ్ళాను. కూర ఉడికిన తర్వాత అయితే ఇంక ఇద్దరం అన్నం అయితే తినేసాము. ఈ లోపు అయితే పక్కింటి అక్క ఫోన్ చేసింది, ఎందుకు చేసిందా అని బయటకు వెళ్తే లీటర్ పాలైతే ఇచ్చింది పెరుగు తోడేసుకోమని. పాలైతే కాగబెట్టేశాను, ఇంక తోడేయడానికి పెరుగు అయితే లేదు. మా ఆయన షాప్కి వెళ్ళి ఇంక పెరుగు ప్యాకెట్ అయితే చిన్నది తీసుకొచ్చారు, అదైతే కొంచెం వేసాను అనమాట. ఇదే ఇవాళ వ్లాగ్. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీలో ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వ్లాగ్ ఎలా ఉందనేది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.